సంక్రాంతిలోపు రోడ్లపై గుంతలుండొద్దన్న లక్ష్యంతో కూటమి సర్కార్ పనిచేస్తుందన్నారు ఏపీ హోంమంత్రి vangalapudi anitha. అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం రేవలపోలవరం రహదారి పనులకు దార్లపూడి దగ్గర ఇరవై నాలుగు కోట్లతో శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు లేక ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఎంతో ఇబ్బందులు పడ్డారన్నారు. తాను గతంలో పాదయాత్ర చేసినప్పుడు స్వయంగా చూశానన్నారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగాయని, ఇప్పుడు మంత్రి అయ్యాక మరింత బాధ్యతగా పనిచేస్తామన్నారు హోంమంత్రి అనిత.
రోడ్లు ఏదైతే గుంతలు పడి ఉన్నాయో, అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లు పట్టించుకోకుండా రోడ్ల మధ్యలోనే స్విమ్మింగ్ పూల్స్ లా తయారవటం, ఆఖరికి చాలా మంది రకరకాల ధర్నాలు కూడా రకరకాలుగా చేసిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. అయినా కూడా అప్పుడున్న ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గుంతలు లేని రోడ్లు చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు జనవరి ఫిఫ్టీన్త్ కల్లా ఎక్కడైనా గుంతలుంటే ఆ రోడ్లన్నింటినీ కూడా పూడ్చమని చెప్పి శాంక్షన్ డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. పాయకరావుపేట నియోజకవర్గంలోనే పదిహేను వర్కులకి కోటి యాభై లక్షల రూపాయలు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకుంటే అరవై ఎనిమిది వర్కులకి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఈ జనవరి ఫిఫ్టీన్త్ కల్లా రోడ్లని గుంతలు కూడా పూర్తి చేసి క్లియర్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ ప్రకారంగా మేమందరం కూడా ముందు.